మళ్ళీ నిన్న షేర్ మార్కెట్ డౌన్ కావడం జరిగింది. సెన్సెక్స్ మూడు వందల తొంభై ఎనిమిది పాయింట్లు, నిఫ్టీ నూట ఇరవై మూడు పాయింట్లు ఆ, తగ్ తగ్గిపోయింది. అదేవిధంగా బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ ఐపీఓకు త్రీ పాయింట్ ఎయిట్ లక్షల కోట్లు బిడ్లు. జిఎంఆర్ ఎయిర్పోర్ట్గా మారిన జిఎంఆర్ ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అదేవిధంగా ఈరోజు ఎలా ఉండబోతుంది అనేది మనం గమనిస్తే, ఈరోజు మళ్ళీ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. బయోసెక్యూర్ యాక్ట్తో మనకెంతో మేలు అంటూ మనకు ఒక వార్త. అదేవిధంగా విద్యుత్ వాహనాల ప్రోత్సాహకానికి ఫేమ్ స్థానంలో పిఎంఈ డ్రైవ్. అదేవిధంగా గ్రోవెల్ నుంచి పెంపుడు జంతువుల ఆహారం. జేఎస్డబ్ల్యూ ఎంజీ విన్నర్ ఈవీ ప్రారంభ ధర నైన్ పాయింట్ నైన్ లక్షల కోట్లు, ఆ, ల- లక్షలు, నాట్ కోట్లు. పదహారు పాయింట్ ఆరు కోట్ల ఐపీఓకు వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్ల బిడ్లు. ఆ, అదుపుకు డీల్ టీకా అంటువ్యాధులకు అమెరికా సంస్థ.